రాకండి అమెరికాకు అంటున్న ఒక ప్రవాస భారతీయుడు. మీరు ఎన్నో కలలు కని అమెరికాకి వస్తే గనక మీ కలలు ఛిద్రమవుతాయి. మీరు ఊహించేది వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరు. హెచ్ వన్ బి వీసా కోసం వెంటపడటమే మీ పని అవుతుంది. ఇక గ్రీన్ కార్డు కోసం అయితే వందేళ్ల వరకు వెయిట్ చేసినా ఆశ్చర్యం లేదు. దయచేసి ఇక్కడికి రావద్దు, మీరు కలలు కనేంతగా ఇక్కడ ఏమీ లేదు అని ఉత్సాహంగా ఎడ్యుకేషన్ లోన్లు పెట్టుకుని వస్తున్న యువతని అక్కడ భారత సంతతి ప్రవాసీలు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఇక్కడికి వచ్చినా మీరు అనుకున్నంత త్వరగా జాబ్ ఏమీ రావట్లేదు. ఇక చదువు అయ్యాక నెలకు ఖచ్చితంగా రెండు లక్షలు ఖర్చు అవుతుంది. వాటికి తోడుగా ఎడ్యుకేషన్ లోన్, ఈఎంఐలు ఉండనే ఉన్నాయి. ఇవన్నీ కలిసి అమెరికా కలలతో ఇక్కడికి వచ్చిన మధ్యతరగతి వాడికి తడిసి మోపుడవుతున్నాయి. ఎందుకంటే అది కలల ప్రపంచం మాత్రమే. అక్కడ స్వేచ్ఛ ఉంటుందనుకోవడం మన భ్రమ, అది ఒక ఆకర్షణ మాత్రమే. ఇక హెచ్ వన్ బి వీసా అనేది ఒక ఆశ. ఇక గ్రీన్ కార్డు సంగతి అంటారా, సరే సరే, ఎదురు చూపులతోనే జీవితం మొత్తం పూర్తయిపోతుంది. అవును, ఇప్పుడు ఇదే అమెరికాపై సగటు విద్యావంతులైన భారతీయ నిరుద్యోగ యువత ఆలోచన. వాళ్ళ అమెరికా కలలను సాకారం చేసుకునేందుకు ఇక్కడ విద్యార్థులు ఏర్పాట్లు చేసుకునే సమయం ఇది. అమెరికా యూనివర్సిటీల్లో చదువుకుని అక్కడే సెటిల్ అయ్యేందుకు టికెట్లు, ఫీజులు, రోజువారీ ఖర్చుల నిమిత్తం భారీగా బ్యాంకు నుంచి లోన్లు తీసుకుని అమెరికా విమానం ఎక్కుతుంటారు. అయితే ఈ తరుణంలో అమెరికాలోని భారత సంతతికి చెందిన ఒక ప్రవాస భారతీయుడు మాత్రం ఇక్కడికి రావద్దు అని హెచ్చరిస్తున్నాడు. ఇలా కలలు కంటూ బ్యాంకు రుణాలు తీసుకుంటూ అమెరికా రావాలి అని అనుకుంటున్న యువతకి అమెరికాలోని భారత సంతతి డెవలపర్ ఒకరు గట్టి హెచ్చరికలే చేస్తున్నారు. ఆయన అక్కడే రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. అలాగే అమెరికా ఇమిగ్రేషన్ విధానాలను ఆయన సునిశితంగా విమర్శిస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో ఆయన చెబుతున్న మాట ఒకటే, అమెరికాకి రాకండి, మీరు ఊహించినంతగా ఇక్కడ ఏమీ లేదు. నా మాట మీద నమ్మకం లేకపోతే గత దశాబ్ద కాలంగా ఇక్కడికి చదువుకోవడానికి వచ్చిన ఎవరినైనా అడగండి. మీరు కన్న కలలు కలలుగానే ఉండిపోతాయి. మీ చదువు పూర్తయ్యాక కూడా మీకు ఇక్కడ భవిష్యత్తు ఉండదు. మీ కెరీర్ మొత్తం హెచ్ వన్ బి వీసా వెంట పడుతూనే ఉంటుంది. ఇక ఇక్కడ పుట్టిన భారతీయులకి గ్రీన్ కార్డు రావాలంటే వందేళ్ల పైనే వేచి ఉండాలి. ఈ విషయాల్ని సురేష్ అనే సాఫ్ట్వేర్ డెవలపర్ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. భారతదేశంలో రానున్న రోజుల్లో నిర్వహించే ఎడ్యుకేషన్ యుఎన్ఏ ఫెయిర్లకి రావాలని భారతీయ విద్యార్థులు వారి తల్లిదండ్రుల్ని అమెరికా రాయబారి ఎరిక్ గార్వెట్జీ ఇటీవల ఆహ్వానం పలకడంపై సురేష్ స్పందించారు. ఎనభైకి పైగా అమెరికా యూనివర్సిటీ ప్రతినిధులను కలుసుకునేందుకు, అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఇంకా అనేక విషయాలు తెలుసుకునేందుకు ఇది మీకు అవకాశం. అమెరికాలో చదవాలి అనుకునే మీ కలని నెరవేర్చుకునేందుకు రిజిస్టర్ చేసుకోండి అని గార్వెట్జీ పిలుపునిచ్చారు. అమెరికా ఇమిగ్రేషన్ వ్యవస్థ పట్ల భారతీయ ఇమిగ్రెంట్స్లో భ్రమలు పటాపంచలవుతాయి అన్న వాదనల నేపథ్యంలో సురేష్ హెచ్చరికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇరవై ఒక్క ఏళ్ల క్రితం నేను అమెరికాకు వచ్చాను. ఆ రోజులు వేరు. అయితే ఇప్పుడు రాబోయే రెండు దశాబ్దాలు భారతదేశానివి. స్మార్ట్గా ఆలోచించే వాళ్ళు అమెరికాలో కంటే భారతదేశంలోనే ఎక్కువ విజయం సాధిస్తారంటూ గార్వెడ్జీకి సురేష్ సత్య బదులిచ్చారు. గ్రీన్ కార్డు కోసం ఎదురుచూపులు అమెరికాలో దారుణంగా ఉన్నాయని పేర్కొన్నారు. మునుపెన్నడూ లేనంత స్థాయిలో ఇమిగ్రేషన్ ఇబ్బందులు ప్రత్యేకించి లీగల్ ఇమిగ్రెంట్స్ కి ఉన్నాయని చెప్పారు. అలాగే కెనడాకి కూడా రావద్దని ఆయన అన్నారు. అక్కడ మీకు పౌరసత్వం లభిస్తుంది కానీ అక్కడ జీవన వ్యయం మీరు భరించలేనంత స్థాయిలో ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ అనేక మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. అక్కడ శాంతి భద్రతల పరిస్థితి మనకు తెలియంది కాదు అని సురేష్ తెలిపారు. అయితే అసలు అమెరికాలోనే ఉంటూ అమెరికాకు రావద్దని సురేష్ ఎందుకు చెప్తున్నారు అనేది చూస్తే, అమెరికాలో చదువుకుంటే అక్కడ ప్రపంచ స్థాయి విద్యా ప్రమాణాల రీత్యా మంచి జీవితాన్ని పొందొచ్చని, తాము చదివిన చదువుకు భారీ వేతనంతో కూడిన ఉద్యోగం వస్తుందని చాలా మంది భారతీయ విద్యార్థులు భావిస్తూ ఉంటారు. అయితే వాస్తవాలు చాలా దూరంగా, సంక్లిష్టంగా, సవాలుగా ఉన్నాయని సురేష్ ఈ సందర్భంగా చెప్పారు.